Hi friends, welcome to our channel Modern Vantillu. ఈరోజు మా మేనమామ వాళ్ళది గృహప్రవేశం ఉంది, అక్కడికి వెళ్తున్నాం. నేను నిన్ననే వచ్చా సిటీ నుంచి జడ్చర్లకి, మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా అమ్మ వాళ్ళ గృహప్రవేశం కూడా ఇక్కడే దగ్గరలోనే. నిన్న వెళ్ళేసి వచ్చిన ఒకసారి, ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నా. మా సైడ్ గృహప్రవేశం అనేది ఎలా చేస్తారో మొత్తం చూపిస్తాను. వీడియో చివరి వరకు చూసి వీడియోకు లైక్ చేయండి.
మా తెలంగాణలో గృహప్రవేశం అంటే మస్తు హడావిడి ఉంటుంది. పెళ్ళికి ఏమాత్రం తీసిపోదు. ఇగోండి, పందిరి వేయడానికి ఆకు తీసుకొని వచ్చారు. ఇంటికి లైట్లు కూడా వేశారు. నైట్ అయితే లైటింగ్ మంచిగా కనిపిస్తుంది. ఇదిగోండి, పందిరి వేయటం కూడా పూర్తయింది. ఇప్పుడు మా అత్తమ్మ మా మమ్మీ కలిపి బొట్టు చెప్పడానికి వెళ్తున్నారు. తెలంగాణలో కంపల్సరీ బొట్టు చెప్తారు. చుట్టుపక్కల వాళ్ళందరికీ వెళ్ళి బొట్టు చెప్పి వచ్చారు. తర్వాత టెంట్ హౌస్ సామాన్ కూడా వచ్చేసింది, టెంట్ వేస్తున్నారు. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు ప్లేస్ చాలా ఎక్కువగా ఉంది, గ్రౌండ్ ఉంది, అక్కడే టెంట్ వేస్తున్నారు. నెక్స్ట్ మా పిన్ని దేవుని సామాన్లన్నింటినీ శుభ్రంగా క్లీన్ చేస్తుంది రేపు పూజ కోసమని. పీతాంబరితో తోమాక ఇత్తడి సామాన్ అంతా మెరిసిపోతున్నాయి. లైట్లతో ఇల్లంతా కలకల్లాడుతుంది. తర్వాత నేను పిల్లలందరికీ మెహందీ వేశాను. నాకంతగా వేయడం రాదు, పిల్లలందరూ వేయమంటే వేసిన, బట్ పిల్లలకు నచ్చి ఖుషి అయ్యారు. తర్వాత పంతులు గారు వచ్చారు. పూజ కోసమని అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారు. పంతులు గారు మ్యాచ్ చూసుకుంటూ చేస్తున్నారు, మ్యాచ్ అంటే ఇష్టమేమో. తర్వాత రోజు హోమం, వాస్తు పూజ, సత్యనారాయణ కథ అన్నీ ఉన్నాయి కదా. మార్నింగ్ 4 o'clockకే స్టార్ట్ అవుతుంది గృహప్రవేశం. అమ్మవారిని స్వామివారిని కూడా రెడీ చేశారు కళ్యాణం కోసం. అదే రోజు చేయాలంటే హడావిడిలో అవ్వదని ముందు రోజు వచ్చి పంతులు గారు రెడీ చేసి వెళ్ళారు. దిష్టి గుమ్మడికాయ కూడా పసుపు రాసి బొట్లు పెట్టారు. నవధాన్యాలు, వాస్తు పూజకు సంబంధించినవన్నీ రెడీ చేసి పెట్టుకొని వెళ్ళారు. అలాగే హోమం కోసం కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఇటుక పిల్లల పైన మా అత్తమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరు కలిపి పేడ రుద్దుతున్నారు. అది కొద్దిగా ఆరిన తర్వాత దానిపైన పసుపు, కుంకుమ, బియ్యం పిండితో ముగ్గులు పెడతారు. ఇవ్వండి, హోమగుండంలో వేయటానికి చిన్న చిన్న కట్టెలు అన్నీ తీసుకొని వచ్చారు. అలికి ముగ్గులు వేసిన తర్వాత హోమగుండం కలగా అనిపిస్తుంది. తర్వాత ఫ్లవర్ డెకరేషన్ వాళ్ళు వచ్చి గుమ్మానికి ఫ్లవర్స్ కట్టి వెళ్ళారు.
ఏ పూజ అయినా సరే దర్వాజలకి పూలతోటే అందం వస్తుంది, అంతే కదా మరి. ఇంతటితో ముందు రోజు ప్రిపరేషన్స్ అన్నీ పూర్తయిపోయాయి. నెక్స్ట్ డే 3 o'clock నిద్ర లేచాము. మా పిన్ని వాకిలి మొత్తం నీట్గా అలికి ముగ్గులు పెడుతుంది. తలా ఒక పని చేయటం వల్ల త్వరగా అయిపోయింది. 4 o'clockకే గృహప్రవేశం స్టార్ట్. ఇంట్లో దీపారాధన కూడా పూర్తయింది. ఇప్పుడు మా అత్తమ్మ మామ దేవుళ్ళ పటాలతో గృహప్రవేశం చేస్తున్నారు. తర్వాత ఇత్తడి పాత్రలో పాలు పొంగిస్తున్నారు. ఇత్తడి పాత్రకి నిండుగా పసుపు రుద్ది కుంకుమ బొట్లు పెట్టి పాలు పోసి పాలు పొంగిస్తున్నారు. పాలు పొంగాయి. ఇప్పుడు అందులో బియ్యం వేసి పరమాన్నం వండుతారు. తర్వాత కూరడి కాడ కూడా దీపారాధన పూర్తయింది.
కానీ అందులో
ఇప్పుడు వాస్తు పూజ స్టార్ట్ అయింది.
మీరు అనుకున్న పని ఎల్లప్పుడూ విజయవంతంగా పూర్తిగా నమస్కారం చేయండి. అంతేకాకుండా ఈరోజు మీరు విశేషంగా చేస్తున్నటువంటి నూతన గృహప్రవేశ కార్యక్రమం కూడా మొదటి నుండి చివరి వరకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ నూతన గృహప్రవేశ కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి కావాలని నమస్కారం చేస్తున్నాను.
వాస్తు పూజ, నవగ్రహ పూజ కూడా పూర్తయిపోయింది. ఇప్పుడు కళ్యాణం స్టార్ట్ అవుతుంది. అందుకోసం ముత్తైదులందరూ కలిసి అమ్మవారికి ఒడినించటానికి వడిబియ్యం కలుపుతున్నారు. తెలంగాణలో ఇది సాంప్రదాయం. మ్యారేజ్ అయిన తర్వాత పక్కా వడిబియ్యం పోస్తారు. ఇప్పుడు కళ్యాణం స్టార్ట్ అయింది. ముందుగా దేవుళ్ళకి హారతి ఇచ్చారు. తర్వాత కళ్యాణం స్టార్ట్ చేశారు.
పరికల్పయామి. భవస్దేవసపత్ని నమః, శివసదేవసపత్ని నమః, రుద్రసదేవసపత్ని నమః, విష్ణుదేవసపత్ని నమః, ఇంద్రసదేవసపత్ని నమః, దేవసదేవసపత్ని నమః. సర్వనిమండలమండలే ఐరావత పుండరీక వామన పుష్పదంతాసా ఉమాస్పర్ధిక అష్టదిగ్బంధే శుండో తండోలంబితే లోకాలోకచలవలితే అమరవతే తేజవతే సింధుమతే గంధవతే అలకవతే యశోవతే రక్షోవతే తస్మావతే పురవిజతే ఇంద్రయజ్ఞ యమనిరుతి వరుణ వాయవ్య గోత్రోద్భవస్యాః. మన పెళ్ళప్పుడేమో మన గోత్రం చెప్పి మన ముత్తాత ఎవరు, తాత ఎవరు, తండ్రి ఎవరు చెప్తుంటే, ఇప్పుడు అయ్యవారు అమ్మవారు లక్ష్మీదేవి నమస్కారం చేయాలి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే దేవి నారాయణోస్తుతే కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మాంగళ్య దేవతాభ్యో నమః. మహాలక్ష్మి మహాగౌరి ఆవాహయామి స్థాపయామి పూజయామి. మాంగళ్యానికి కొద్దిగా నీళ్ళు జీలకరించి, గంధం జీలకరించి, పసుపు కుంకుమ. చమత్కారమే భావేన రక్ష రక్ష. మీరు అయ్యగారికి రాకిచ్చినా కానీ అమ్మవారిని మెడలకేసేసేయండి.
అమ్మవారికి స్వామివారు తాళి కట్టేశారు. ఇప్పుడు ముత్తైదులందరూ కలిసి అమ్మవారికి వడిబియ్యం పోస్తున్నారు. వడిబియ్యం పోయాలంటే కౌంట్ ఉంటుందంట. 5 మెంబర్స్ పోయాలి, 9 మెంబర్స్ పోయాలి అని. కానీ అమ్మవారికి పోసేటప్పుడు అలా ఏం కౌంట్ ఉండదంట. ముత్తైదులు ఎంతమంది ఉంటే అంతమంది అమ్మవారికి పోయాలంట వడిబియ్యం. వడిబియ్యం పోసిన తర్వాత అందరం కలిపి అమ్మవారికి మంగళహారతి పాటలు పాడాం.
రండి శ్రీ సీతారాముల కళ్యాణము రారండి. సీతే రాముడి కట్నం, ఆ సీతకు రాముడు దైవం. అడవులనైనా అయోధ్యనైనా సీతమ్మే రామయ్యకు పేరంటం. చూసి నివ్వెరబోకమ్మా, వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మ, మా అన్నుల మిన్నకు సరిరారంటూ విలవిలబో.
ఇంతటితో స్వామివారి కళ్యాణం పూర్తయిపోయింది. ఇప్పుడు హోమం చేయడం స్టార్ట్ అయింది.
శ్రవస్తవం జేటు రాజమురవాణహం ప్రవణస్పదాని శృణ్వన్నిర్విశేషాని స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే వరవరదే సర్వజనోషమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతే వరవరదే సర్వజనోషమానాయ స్వాహ స్వాహ. శ్రీ స్వాహ. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ భూమీశ్వర వృత్పాచ దిశశాంతర స్వాహ. అదేతాగత దేవతా సహిత బుధగ్రహాయ స్వాహ. బుధగ్రహ దేవతా ఇదం నమో దేవానాం చ ఋషీణాం చ గురుం.
ఇంతటితో హోమం పూర్తయింది. తర్వాత సత్యనారాయణ కథ మొదలవుతుంది. ఇల్లంతా చుట్టాలతో కలకల అనిపిస్తుంది. నేను వచ్చిన ముత్తైదులందరికీ పసుపు బొట్టిచ్చాను.
పువ్వు తీసుకొని లోపల పళ్ళు పెట్టాను మొత్తం కదా. టెంకాయ మీద ఆ పళ్ళ మీద పోసాను.
వీడియో.
పంతులు గారు 5 కథలు చెప్పటం పూర్తయిన తర్వాత స్వామివారి ముందు ప్రసాదం ఉంచాము. ప్రసాదం నివేదించిన తర్వాత స్వామివారికి మంగళహారతి ఇచ్చాము. తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత వచ్చిన వారందరూ అత్తమ్మ వాళ్ళకి గిఫ్ట్స్ ఇచ్చారు. తర్వాత నేను మా చిన్నత్తమ్మ కలిసి రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నాము. మా పెద్దత్తమ్మ రిటర్న్ గిఫ్ట్స్ కోసం టిఫిన్ ప్లేట్స్ తీసుకొచ్చింది. తర్వాత అందరం కలిసి భోజనం చేయడానికి వచ్చాము. స్పెషల్స్ వచ్చేసి లడ్డు, బూందీ, సలాడ్, రుమాల్ రోటీ, చికెన్ ఫ్రై. అంకుల్ మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్తున్నారు. తర్వాత మా డాడీ మటన్ కర్రీ వడ్డిస్తున్నారు. And bagara rice, white rice, గుత్తి వంకాయ కర్రీ, పన్నీర్ కర్రీ, పాలకూర పప్పు, సాంబార్, మజ్జిగ అండ్ విస్తరాకులు. మా బాబాయ్కి మా మామ లడ్డు తినిపిస్తున్నారు. ఇలా సంతోషంగా హడావిడిగా మా మేనమామ వాళ్ళ గృహప్రవేశం అయిపోయింది. తర్వాత మా మమ్మీ, పెద్దమ్మ, పిన్ని ముగ్గురికి మా మామ వడిబియ్యం పోశారు. కంపల్సరీగా ఇంటి ఆడపడుచులకి వడిబియ్యం పోయాలి, ఇది తెలంగాణ సాంప్రదాయం. మా తెలంగాణలో గృహప్రవేశం ఇలా ఉంటుంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thanks for watching.